హాయ్ అండి, హలో. నేనైతే ఈరోజు ఒకటి చెప్దామైతే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే తలరాత. తలరాత గురించి అయితే చెప్దామని అనుకున్నానండి. తలరాత అని అని అంటున్నారు కదా, అవి సెంటిమెంట్లు కాదు, అది నిజమే. మనకి ఆ పైవాడు ఆ తలరాత రాసుంటే అదే జరుగుతుంది. ఒకటే అండి నేను నమ్మేది, నాకు ఏ డబ్బు మీద ఆశ లేదు. నాది అని రాసి పెట్టుంటే అది నాకే వస్తుంది. నేనంతే, నాకు డబ్బు మీద ఏ ఆశ లేదు. ఒక్కటే నా రెక్కల్ని నమ్ముకుంటాను. నా బిడ్డల్ని నేను ఇప్పుడు అట్లానే బ్రతికిస్తున్నాను. నా తల్లిదండ్రులు ఉండబట్టి నేను ఈరోజు నేను ఇలా ఉన్నాను. నాకు ఆ ఫ్యామిలీ ఇంత అన్యాయం చేసినా కూడా ఈ రోజున న్యాయం చేస్తానంటే అది మనుషులుగా చేసేదైతే ఎవరు ఉండరు, ఇది మాత్రం కన్ఫర్మ్. నేను టోటల్గా చెప్పాలంటే తలరాత మనకు రా ఏది రాసి పెట్టుంటే మనకు అదే జరుగుతుంది. నేను దాన్నే నమ్ముతాను. ఇంత జరిగినాక ఏ ఆడపిల్లైనా ఎలా ఉంటుందండి? మనుషులు మనుషుల మీద నమ్మకం అనేది చచ్చిపోయింది, అది చాలా కాలం అయిపోయింది. అంతే, ఎవరి స్వార్థం వాళ్ళది, ఎవరు వాళ్ళు బాగుంటే చాలు, పక్క వాళ్ళు ఎట్టపోయినా పర్వాలనుకునే ఈరోజు జనం ఏంటండి? మనుషులుగా ఎవ్వరు ఏమి చేయరు రాసి ఉంటేనే. టోటల్లీ చెప్పాలంటే అంతేనండి.
I love me లైక్ చేయండి.
కాలానికి వదిలేయండి, మీరు మాత్రం కాలానికే వదిలేయండి మీరు మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీరు ఈరోజు ఏం చేసుకుంటున్నారో నాకు చెప్పండి.